కర్చీఫ్ను వీరు రోజు శరీరంతో కాస్త తుడుచుకోవడం వల్ల కూడా ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది.
రైట్.
గురువారం గురువారం ఫాస్టింగ్ ఉంటుంది.
ఇక కర్కాటక రాశి, మకర రాశి వాళ్ళు ఎలా సంతోషపడుతున్నారు, వీరు కూడా అంతే. ఎందుకంటే అష్టమ శని అయిపోయింది బాబోయ్, ఇప్పుడు మేము ఏలినాటి శని కంటే కూడా ఎక్కువ కష్టపెట్టేది అష్టమ శని అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అష్టమ శని అయిపోయింది, ఇంకెలా ఉండబోతోంది ఈ సంవత్సరం అని అనుకుంటున్నారు, మరి వారికి ఏం చెప్తారు?
కొంచెం కష్టంగానే ఉండబోతుంది.
ఇంకానా? ఎందుకండి?
కొంచెం కష్టంగా. 9వ భావానికి శని. సో 9వ భావంలో శనేశ్వరుడు కొంత అనుకూలమైనటువంటి వాతావరణం అయితే ఇవ్వడు, ఖచ్చితంగా ఇవ్వడు.
ఓకే,
12వ భావంలోకి గురువు రాబోతున్నాడు.
అవును,
ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే ఒకసారి పోయి అడగండి. ఇప్పుడు ఈ యొక్క ఎవరు మనకు కర్కాటక రాశి వారు మీ దగ్గరలో వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఒక 10 నిమిషాలు వారిని అడగండి, లాస్ట్ గడిచిన 1 year ఎట్లా ఉంది, దుబారా ఖర్చులు కానీ, హాస్పిటల్ ఎదురు మనీ లాస్ కానీ, లేదా మనకు ఇంకొక మాట ఇక్కడ మిథునం వారికి ఎవరికైతే సంతానానికి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే వస్తుంది, కన్సీవ్, ఇది గుర్తుంచుకోండి. అబ్రాడ్ వెళ్ళేటువంటి వారికి అబ్రాడ్ వెళ్ళొచ్చు. మిథునం వారికి ఇట్లా కొంతమేర ఓకే అది. ఇక మనకు కర్కాటకంలో 12వ భావంలోకి గురువు రావడం వల్ల ఆకస్మిక ప్రయాణాలు కానీ, తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, కొంతమేర వాహన ప్రమాదాలు అయితే కొంచెం ఉన్నాయి 100%.
కర్కాటకం. అవును,
కొంచెం జాగ్రత్తగా ఉండండి. 9లోకి శనేశ్వరుడు రావడం వల్ల ఎట్లా అంటే మనకు కొంత బాగా ఉడకపోసిన తర్వాత ఒక మనమే ఒక అదేమిటి మన విసనకర్రతో ఊపుకుంటే ఎట్లాంటి గాలి వస్తుంది, అంతేగాని ఫ్యాన్ వేసినట్టుగా ఏసీ వేసినట్టుగా అయితే ఉండదు, రిలాక్సేషన్ అయితే ఉండదు.
వ్యసనకరం, అంత రిలాక్సేషన్ ఉండదు.
సో కొంత వివాహం కాని వారికి వివాహం జరగడం కానీ, ఇది మాత్రం కొన్ని వయసు రీత్యా ఏమిటి మనకు వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. 12వ భావం, 12వ భావంలోకి గురువు రావడం వల్ల ఈ యొక్క కర్కాటకం రాశి వారికి వివాహం జరుగుతుంది ఇలాంటివి. సో ఉద్యోగానికి సంబంధించినటువంటివి ఉంటవి, మీ తండ్రికి సంబంధించినటువంటివి, ఆస్తికి సంబంధించినటువంటి దానిలో కొంచెం చిక్కులు కానీ, తండ్రికి సంబంధించినటువంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఓవరాల్గా ఫుల్ వీడియోలో మనం ఈ యొక్క గురువు మారిన తర్వాత దీని గురించి ఒక 10 నిమిషాలు ఎక్స్ప్లెనేషన్ చేద్దాం.
ఇంకొంచెం ఎలాబొరేటివ్గా.
సో వీరికి కర్కాటక రాశి వారికి ఖచ్చితంగా కూడా మీరు ఆదివారము పుష్యమి నక్షత్రం వచ్చినా, అనురాధ నక్షత్రం వచ్చినా, లేదా ఈ యొక్క గురువారము అనురాధ నక్షత్రం వచ్చిన, పుష్యమి నక్షత్రం వచ్చిన, ఈరోజు జమ్మి చెట్టు యొక్క వేరును సేకరించుకోండి.
రైట్,
జమ్మి చెట్టు యొక్క వేరును సేకరించుకొని నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ నమామి శనేశ్వరం ఒక 108 సార్లు అనుకొని దానిని మొలతాడుకు కానీ లేదా శరీరానికి కానీ పెట్టుకునే ప్రయత్నం చేయండి. కొంత మేర విజయం దక్కే పరిస్థితి ఉంటుంది. దీంతో పాటుగా జమ్మి ఆకులను కొంత సేకరించి అది ఈశ్వరునికి సమర్పించడం వల్ల, జమ్మి ఆకులను అమ్మవారికి సమర్పించడం వల్ల అది దుర్గా అమ్మవారు కొంత మనకు విజయాన్ని ప్రసాదించే పరిస్థితి అయితే ఉంటుంది.
రైట్.
సో తదుపరి సింహం.
సింహరాశి. ఎస్, మరి ఈ సింహరాశి వారికి ఎలా ఉండబోతోందండి?
సింహరాశి వారికి గత 2022 ఆగస్టు నుండి కూడా కొంతమేర భార్యాభర్తలలో ఇబ్బందులు కానీ, అదేవిధంగా మ్యారిటికల్ లైఫ్ ఇబ్బందులు కానీ, దగ్గర దాకా వచ్చి వివాహం సెట్ కాకపోవడం కానీ, లేదా ఏదైతే హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, సప్తమ శని నుండి అష్టమ శనికి రావడం జరిగింది.
అష్టమ శని మొదలైంది వీళ్ళకి.
ఎస్, ఇక్కడ మా అక్షరంతో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఎవరైనా కూడా వారి జాతకం ఉన్నా మార్కెట్లో పిలిచేటువంటి పేరు ప్రొనౌన్సియేషన్ కూడా 10% అయినా మ్యాచ్ అవుతుంది. కనుక బీ కేర్ఫుల్, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దు, ఇన్వెస్ట్మెంట్స్ చేయకుండా ఉండండి, అంతే అంతే.
ఈ 2.5 ఏళ్ళు కూడానా? 2.5 years మొత్తం
ఒకవేళ మీ వ్యక్తిగత జాతకరీత్యా అద్భుతమైనటువంటి దశలు అంతర్దశలు కానీ, ఏ గజకేసరి యోగమో లేదా ఏ యోగాలు నడుస్తూ ఉంటే చేయండి, అది చెక్ చేసుకున్నాం. ఇప్పుడు మాత్రము లాసెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, ఆఫర్స్ వస్తాయి. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ చూసాం మనం మొన్నటి వరకు కూడా, ఉదాహరణకు
ప్రమోట్ చేసినందుకు ఇరుక్కున్న వాళ్ళని చూసాం.
అలాంటి ఛాన్సెస్ కొంతమేర ఈ మా అక్షరంతో ఉండేటువంటి వారికి లాస్ట్ ఎవరైతే ప్రొనౌన్స్ చేశారో అలాంటి సిచ్యువేషన్ 2.5 సంవత్సరాలు కొంత ఉంటుంది ఇబ్బంది. సో అలాంటి ఆఫర్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది, వెళ్ళకుండా ఉండండి.
వాడి జోలికి వెళ్ళొద్దు ఆబ్వియస్గా.
కొంత ఆన్లైన్ కానీ ఏమైనా ట్రేడింగ్ కానీ ఇలాంటివి ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఉండండి. ఖచ్చితంగా ఏదో ఒక రకంగా కోర్టు రిలేటెడ్ కానీ లేదా పోలీస్ స్టేషన్ మెట్లు కానీ ఎక్కే ఛాన్సెస్ అయితే ఉంది, జాగ్రత్తగా ఉండండి.
రైట్ అండి. రెమెడీ ఏంటి?
వీరికి రెమెడీ అనుకుంటే ఖచ్చితంగా అష్టమ శని కనుక 100% కూడా మన వద్ద కేవలం 2500కే చేస్తున్నాం హోమం, ఎవ్వరు చేయరు 2500కు.
హోమం చేస్తుంది
అది ఏమిటి? అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, ఇది ప్రతి శనివారాలు నడుస్తూ ఉంటుంది. సో వారికి ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకోండి, లేదా తెలిసిన వారు ఎవరైనా ఉన్నా కూడా చేయించుకోండి.
ఏదో ఒక శనివారం చేయండి.
20-25 వేలకు తక్కువ కాదు ఎక్కడైనా. బట్ సామూహికంగా కనుక మనం ఆ విధమైనటువంటి పరిస్థితి.
రైట్
ఇంకా అంతటి శక్తి లేదు, మరి 2500 లేకుండా అయితే ఉండరు. బట్ లేదు అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా మీరు ఈ యొక్క నల్ల నువ్వులను దానం చేయండి.
రైట్ అండి. శనికి సంబంధించిన ఈ రెమెడీస్ ఓకే. మరి లాభంలోకి గురువు రాబోతున్నారు కదా, ఆయన ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నారు?
ఇది ఒకటి సూపర్. లాభంలోకి గురువు అంటే పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఎవరైతే పెద్దగా వ్యాపారస్తులకు ఉన్నారో వారి ఇన్వెస్ట్మెంట్స్ కానీ వారి యొక్క వ్యాపారం కానీ అద్భుతమైనటువంటి లాభానికి వెళ్ళబోతుంది. పెద్ద పెద్ద ఇండస్ట్రీలు. చిన్న తరహా పరిశ్రమలకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇక్కడ ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీలు కానీ లేదా కాంట్రాక్ట్ చేసేటువంటి వారికి పర్మనెంట్ అయ్యే ఛాన్సెస్ కానీ, ఆ జాబ్ రిలేటెడ్ ఇష్యూస్తో ఉండేటువంటి వారికి కొంత జాబ్లో సాటిస్ఫాక్షన్ ఉండే పరిస్థితి ఉంటుంది. ఏదో ఒకటి ప్లస్ మాత్రం ఈ గురువు 11వ భావంలో ఉండడం వల్ల వీరికి కొంత పర్వాలేదనే పరిస్థితి ఉంటుంది. దీంతో పాటుగా మళ్ళీ సప్తమ రాహు అవుతుంది. సప్తమ రాహు వల్ల వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఇంకా చేసేటువంటి వారికి శుభంగా మారేటువంటి పరిస్థితి ఉంటుంది.
సప్తమ జన్మకేతు అయినప్పటికీ శుభం ఉంటుందా?
సప్తమ రాహువు కదా, ఇక్కడ యోగిస్తాడు, పర్వాలేదు.
సప్తమ రాహు కానీ జన్మలో కేతు వస్తాడు కదా,
11వ భావంలో మనకు గురువు ఉంటాడు.
గురువు ఉన్నారు
సో కేతు అంటే ఏమిటమ్మా, మనకు మోక్షకారకుడు. కేతు అంటే 100% మోక్షకారకుడు. ఇన్ని రోజులు చూసిన సంబంధాలకు ఇక ఓనెత్తి ఏదో ఒకటి ఎవరిలో ఒకళ్ళని చేసుకున్నా పాటు ఏం చేస్తావు ఇక అనేటువంటి పరిస్థితి ఉంటుంది.
అనే డెసిషన్,
అంతే తప్పించి మరొకటి ఉండదు. విరక్తి కలిగిస్తాడు అంతే.
అదే వైరాగ్యం, అదే అందుకనే కేతు గురించి ప్రస్తావన వచ్చింది. రైట్ రైట్, చాలా చక్కగా వివరించారు.
సో అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి.
ఇక కన్యారాశి, ఈ కన్యారాశి వారికి ఎలా ఉండబోతోందండి ఈ సంవత్సరం అంతా కూడా? అంటే
కన్యారాశి వారికి ఎవరికైతే ముఖ్యంగా ఈ యొక్క మన మెడిసిన్ చదువుకునేటువంటి వారికి, మనకు అదేవిధంగా మెడికల్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి కొంత ఇబ్బందికరంగానైతే ఉంటుంది. సప్తమాతు ఈ యొక్క శనేశ్వరుడు కనుక మ్యారిటికల్ లైఫ్లో గొడవలు సృష్టించే పరిస్థితి ఉంటుంది. లేదా ఏదైనా కొడుకుకు సంబంధించిన వివాదాలు కానీ, కూతురుకు సంబంధించిన వివాదాలలో చిక్కుకుపోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం కానీ, కోర్టు మెట్లు ఎక్కే పరిస్థితి కానీ. ఇప్పుడు మొన్న కన్యారాశి వారిదే కొడుకుకు సంబంధించినటువంటి విషయంలో చెప్పా వారికి ఆల్రెడీ ఎప్పుడు 2024లోనే చెప్పా, సుమారుగా ఆగస్టు సెప్టెంబర్లో జాగ్రత్తగా ఉండండి అమ్మా అని, ఎందుకంటే సెటిల్మెంట్కి వెళ్ళమని చెప్పి.